తిరుపతి జిల్లా వాకాడు మండలం గంగన్నపాలెం రైతులు వ్యవసాయ శాఖ అధికారిని ఎం దీపాపై ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు యంత్రితో మాట్లాడుతూ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి ధాన్యం కొనుగోలు చేస్తున్నామంటున్నారు. వాకాడులో ఎక్కడ కొనుగోలు చేస్తున్నారు అని ప్రశ్నించారు. దళారులకి అమ్మండి అని వ్యవసాయ అధికారిని ఎం దీప ఖచ్చితంగా చెప్తుందని, దళారులతో కుమ్మక్కైపోయిందని, రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులే ప్రభుత్వం విఫలమైందని రైతులకు చెప్తుంటే ఇంకా ఎవరిని అడగాలని ఆ రైతులు అంటున్నారు. రైతుల ప్రభుత్వమన్నారు. రైతులే ఇబ్బంది పడుతున్నారని మమ్మల్ని గుర్తించండి, లేకపోతే ఆత్మహత్యలే మాకు మిగులుతాయని రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగన్నపాలెం రైతులు తూపిలి చంద్రారెడ్డి, తిరుమూరు వెంకటకృష్ణారెడ్డి, పెన్నంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, అల్లారెడ్డి కోటారెడ్డి, తూపిలి సురేష్ రెడ్డి పాల్గొన్నారు.
వాకాడు మండలం అగ్రికల్చర్ రైతులు చాలా నష్టాల్లో ఉన్నారు. లాస్ట్ సంవత్సరం 23,000 వడ్లు పుట్టి 23,000 అమ్ముతున్నాయి. ఈ సంవత్సరం 16,000కు వచ్చేసాయి. అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు రైతు భరోసా కేంద్రాలు పెట్టి వడ్లు ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నాం అంటున్నారు. వాకాడు మండలంలో ఒక్క కేంద్రం కూడా ఏర్పాటు చేయలేదు. అగ్రికల్చర్ ఏవో అని అడిగితే కరెక్ట్గా సమాధానం చెప్పడం లేదు. అసలు సెల్ ఫోన్లో ఎత్తితే ఎత్తి సమాధానం కూడా చెప్పడం లేదు. అదేమంటే మీ సచివాలయం సిబ్బందిని ఏవో హరీష్ని హర్షాన్ని అడగమంటున్నారు. కానీ వాళ్ళని అడిగితే మాకేం సంబంధం లేదు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమె ఇస్తే వాళ్ళ ప్రకారమే మేము కొనుగోలు చేయాలంటున్నారు. ఎకరాకి 4 పుట్లు 4.5 పుట్లు పండుతుంటే 2 పుట్ల 15 తూములే మేము తీసుకుంటాం. కొలధాన్యాన్ని మీరు ఎవరికైనా అమ్ముకోండి, మాకు 17 మార్చులు ఉండాలా, దానికి ఎండబెట్టి మాకు ఇవ్వాలా, గోతాలు లేవు, డబ్బులు ఎప్పుడు వస్తుందో మాకే తెలియదు, మీకు ఇష్టం ఉంటే తోలండి, కష్టం ఉంటే ఉంచుకోండి, మీరు దళారులకి అమ్మండి అని అగ్రికల్చర్ ఆఫీసర్ ఖచ్చితంగా చెప్తుంది. దళారులతో కుమ్మక్క అయిపోయి ఏవో మేడం మా రైతుల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఉందా లేదా, దీన్ని కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మేము. లేదంటే మాకు ఆత్మహత్యల శరణ్యం. ఈ ధాన్యంలో ఇలా పంటలు పోసుకొని పండించుకొని రేట్లు గిట్టుబాటు లేక గమ్మున పెట్టుకొని ఉన్నాం. కాబట్టి దీని మీద దయవుంచి కలెక్టర్ గారు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గంగనపాలెం, నా పేరు తిరుమల వెంకటకృష్ణారెడ్డి. 10 ఎకరాల పొలం వరి వేసిన్నాము. ప్రస్తుతం 16,000 కూడా నారే పరిస్థితుల్లో ఎవరూ లేరు. అధికారులు పట్టించుకోవటం లేదు. మామూలుగా కొనుగోలు దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఎవరు ఏర్పాటు చేసేవాళ్ళు లేరు. అధికారులు ఎవరు సమాధానం కూడా చెప్పడం లేదు. ఎవరిని అడిగినా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అన్నారు. కానీ మీ ప్రభుత్వాన్ని అడగమని చెప్పే దగ్గరికి కూడా వచ్చేసింది. ఇప్పుడు ప్రభుత్వం విఫలమైపోయిందా అని చెప్తున్నారు వాళ్ళు అధికారులే. కాబట్టి ఏ ప్రభుత్వం విఫలమైందా లేకపోతే ఎవరు చేస్తున్నారు? రైతు ఇంతేనా? రైతు పరిస్థితి ఇంతేనా? రైతు ప్రభుత్వం అని చెప్పారు కానీ రైతులకు అన్యాయం జరిగేటప్పుడు అధికారులు కానీ ప్రభుత్వం కానీ రెవెన్యూ మినిస్టర్ కూడా పట్టించుకోవాలా? దానికి మినిస్టర్ కూడా పట్టించుకోని పరిస్థితుల్లో వ్యవసాయ శాఖ మంత్రిగా పట్టించుకోవాలా? పట్టించుకోని పరిస్థితుల్లో కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోకపోయా, ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోకపోయా, అగ్రికల్చర్ ఆఫీసర్లు పట్టించుకోవటమే లేదు. దీని మీద ఎవరు తీసుకోవాలి చర్య? కాబట్టి మీరు దయ ఉంచి ఈ నిర్ణయం తీసుకోకపోతే రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దళారులు ఒకటి సాంగ్ అడుగుతున్నారు. రైతులు గట్టిగా చూడండి, రైతుల పక్షాన్ని పోరాడమని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకున్నాము. కాబట్టి దయ ఉంచి మాకు న్యాయం చేయమని కూడా కోరుతున్నాం. ఏవో మేడం ఫోన్ చేస్తే గతంలో పిల్లి విసులు తేలా, జీలకర్ర తేలా, ఏమి తేలా, ఇప్పుడు అదే పరిస్థితి వడ్డకు కూడా తీసుకొచ్చేస్తున్నారు వాళ్ళు. మాకు సంబంధం లేదని చెప్తుంది. ఇప్పుడు ఇచ్చిండే మిల్లు ఒకటి 3 మండలాలకు ఒక మిల్లు ఇస్తే ఒక లోడుకి జాస్తి, 2 లోడు తక్కువ మిల్లు. వాళ్ళు అమ్మేవాళ్ళు కాదు, కొనేవాళ్ళు కాదు. అతని మిల్లు ఏర్పాటు చేస్తే ఏం చేస్తారు రైతులు? వ్యాక్సిన్ తీసుకోవాల్సి వస్తుంది, తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం.
వాకాడు మండలం గంగన్నపాలెం రైతుని శ్రీనివాసరెడ్డి. నేను 10 ఎకరాలు పైరేసున్నా. ఎకరాకి 4 పుట్లు ధాన్యం అవుతుంది. సొసైటీ కాడికి పోతే 4 పుట్లు ధాన్యం కాదు, మేము 2 పుట్ల 15 తూలే తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. ఏవో మేడకు ఫోన్ చేస్తే ఇది సొసైటీలో సంబంధించి వాళ్ళని అడగండి అని ఏవో మేడ చెప్తున్నారు. ఇప్పుడు మా పరిస్థితి అతను రైతు పరిస్థితి ఏ మినిస్టరు ఎవరు పట్టించుకోకపోతే దీని గురించి, రైతుల గురించి పట్టించుకునేవాడు ఎవడు లేడు. కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు.
మిల్లులకైతే ఏముంది, రైతులకి ఏం లేదు.
రైతు పరిస్థితి దారుణంగా ఉంది. ఇప్పుడు మేము ఏం చేయాలని పరిస్థితి మాకు తోచడం లేదు. కోతకు పైరు కోతకు వచ్చింది, ఒడ్లు కొనేవాడు లేడు. బయట డలార్లు ఏం చేస్తున్నారు, నిన్న 17,000, మొన్నటి దాకా 17,000 కొన్నారు. ఈ రోజు 16,000 చెప్తారు. ఇప్పుడు మేము అమ్మితే పుట్టుడు 16,000, 2 పుట్లు ఖర్చు సరిపోతున్నాయి. ఓ పుట్టుడు మాత వేయాలా. ఇక రైతు మిగిలేది ఏముంది? రైతు పరిస్థితి ఎట చేయాలా? గవర్నమెంట్ దీన్ని పట్టించుకోపోతుంది. కావందు వారు దయచేసి కలెక్టర్ వారు, మన మినిస్టరు, వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళందరూ పట్టించుకొని రైతుని కాపాడకపోతే మాకు ఇది ఏం లేదు.
ఉన్నాడు అసలు పోయినాడు చూడు రాష్ట్రం.
పోయి కదా వచ్చింది.
ఇంకా ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా పోయినాడు.
ఇంకా రైతులు కూడా. మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఉద్ధరించేస్తుందని చెప్తారు.
చెప్పనా
ఉద్ధరించేది ఏం కనపడ్డాలి ఇక్కడ. రేపు పోయిన సంవత్సరం 21,000 22,000 అమ్ముకున్నాం వడ్లు. ఈ సంవత్సరం వస్తే 16,000 అంటే రైతు పోయినసారికి ఈసారికి ఖర్చులు ఎంత? ఒక మనిషికి 600 700 రూపాయలు కూలి.
ఉంది.
యూరియా కట్టలు, సత్వ కట్టలు పెరిగిపోయా, మందులు పెరిగిపోయా. ఒక మందు కొట్టాలంటే ఒక మనిషికి 1000 రూపాయలు తక్కువ తీసుకోవడం. రైతు పరిస్థితి ఏంది? కావందులు వారు దయచేసి మాకు ఏదో
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.